ఎంతో
DCS company వారి జిగ్నా గోల్డ్ ఈ రకంగా ఉన్నాయి.
తోలుకొస్తే ఎప్పుడు ఇట్లా తోలుకు రావాలి. ఉత్తలో తోలుకొస్తే వాళ్ళకే తెలుసు.
అవు.
ఎప్పుడు వేసుకున్న తోలుకొస్తే మరి బాగుందని వాడతారు. తోట పలచగున్నకెళ్ళి కాయలు మంచిగా అయినాయి.
సైజ్ వచ్చేసి మినిమం 2-3 నుంచి స్టార్ట్ అయినాయి, దాదాపు 5-6 వరకు ఉన్నాయి. చూడండి. ఇది స్టార్టింగ్ సైజు 2.5-3 కిలోల వరకు.
అని మరి రైతుని యాబా రైతు నన్ను అండి.
ఫార్మర్ వచ్చేసి బెల్లం కురుమయ్య, 4 ఎకరాలు వేసుకోవడం జరిగింది. అంటే ప్రతిసారి మన DCS company జిగ్నా గోల్డే వాడతాడు. అట్లని చెప్పేసి ఈసారి కూడా మనదే వాడడం జరిగింది. ఒక్కసారి ఫార్మర్ ఒపీనియన్ తెలుసుకుందాము. అన్న నమస్తేనా?